సినిమా మా సినిమా Avatharam అన్ని హంగులు పూర్తి చేసుకొని విడుదలకు సిద్ధమైంది. టీజర్స్ కూడా మీరు ఇప్పుడు చూశారు. మేమందరం సినిమా కూడా చూసాం. పూర్తి ఆత్మవిశ్వాసంతో, పూర్తి నమ్మకంతో, ముందుగానే ఎంతో సంతోషంతో అన్ని వర్గాల ప్రేక్షకులని అలరించే విధంగా కోడి రామకృష్ణ గారి దర్శకత్వంలో వస్తున్న మరో అద్భుతమైన సృష్టి ఈ Avatharam అని యూనిట్ తరఫున చెప్పడానికి నేను ఎంతో సంతోషపడుతున్నాను.
ఏమన్నారు చేశాము.
Sir sir
అయితే అందరు ఆశించేది హండ్రెడ్ డేసే, కానీ మేము మాత్రం కోడి రామకృష్ణ గారి పిక్చర్ చాలా రోజులైంది చూడక ఎవరు, కాబట్టి ఎన్ని రోజులైందో రిలీజ్ కా ఏ పిక్చర్ ఆడాలి, అన్ని రోజులు ఈ పిక్చర్ ఆడాలని కోరుతూ.
ఈ సంస్థ ద్వారా ఇది మొదటి సినిమా Avatharam. అరుంధతి అంటే ఇది పాత సి- అంటే అరుంధతి హిట్ అయింది కాబట్టి ఈ పేరు పెట్టినామని అనుకోగలరు, కానీ ఇది అమ్మ పేరు, మా అమ్మ పేరు అరుంధతి. ఆ, ఇది Avatharam అంటే ఇది గ్రాఫిక్స్తో ప్రాధాన్యత ఉన్న సినిమా ఇది. అందుకే వీళ్ళ ఇంత ఇంతకాలం వెయిట్ చేయాల్సి వచ్చింది దీనికోసం, అవుట్పుట్ బాగా రావాలని చెప్పి ఇంతకాలం వెయిట్ చేయాల్సి వచ్చింది. ఎక్కడ ఏ రిక్వైర్మెంట్ ఉన్నా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఈ సినిమాకి అన్నీ ఇవ్వడం జరిగింది.
నేను వచ్చేవాడిని కాదు. ఇది మాకు అన్ని విధాలా సహకరించి అన్ని విధాలా దీన్ని పూర్తి చేసి జన మన పబ్లిక్లో వదులుదామని అనుకుంటా ఉన్నాను.
జెమినీ గ్రాఫిక్స్ నుంచి, జెమినీ స్టూడియో నుంచి వచ్చాను. I'm the technical head for the total movie graphics డిపార్ట్మెంట్కి. So first of all I want say the thanks thanks to my director and producer గారు. సో ఈ సినిమాలో నియర్లీ నైంటీ మినిట్స్ గ్రాఫిక్స్ చేశామండి. ఈ నైంటీ మినిట్ గ్రాఫిక్స్ కూడా ఎక్కడ కూడా మీకు గ్రాఫిక్స్ చూసాము ఈ సపరేట్గా ఉంటాయి అనే ఫీలింగ్ లేకుండా సబ్జెక్ట్తో ఇన్వాల్వ్ అయ్యి ఎక్కడ కూడా తేడా లేకుండా కరెక్ట్గా దాన్ని మాకు అవుట్పుట్ వచ్చేలాగా డైరెక్టర్ గారి సపోర్టు మాకు మరవలేనిది. అండ్ సేమ్ ప్రొడ్యూసర్ గారు కూడా అటువంటి గ్రాఫిక్స్ మా చేత చేయించుకున్నారు. బట్ ఇంకోటి అంటే మాకు ఇంత పెద్ద ఆపర్చునిటీ ఇచ్చి మాకు మా సంస్థకు తోడ్పాటు కలిగించి మా సంస్థ ఇంకా డెవలప్ అవడానికి దీనికి హెల్ప్ హెల్ప్ చేసినటువంటి మా ప్రొడ్యూసరు అండ్ డైరెక్టర్ గారి గారి హెల్ప్ మెయిన్.
Avatharam అనగానే ఏంటి అవతారం, ఎలాంటిది, ఏ సంఘర్షణ అని అందరిలో కూడా రోజు అడుగుతుంటారు నన్ను. బట్ ఇది ఒక శక్తో, ఒక యుక్తో, ఒక అవతారమో, ఒక ఏకాదశ అవతారం ఎత్తిన అవతారం మాత్రం కాదు. ఒక అసహాయత, ఒక ఆడది ఎత్తిన అవతారం ఇది. ఏదైనా ఈ సృష్టిలో మనం సాధించాలంటే ఆడది సాధిస్తేనే అది గొప్పది. ఆడదే సాధించింది. అలాంటి ఎలిమెంట్ పట్టుకొని ఈ పిక్చర్ వర్కౌట్ చేసాం. ఇది కథ అనే దానికంటే పాల్ఘాట్, కేరళ, ఒక ఇంటీరియర్ విలేజ్లో జరిగిన నిజమైన సంఘటన. దాన్ని తీసుకొని మేము వర్కౌట్ చేసి మన నేటివిటీకి తగ్గ కథ కింద దీన్ని వర్కౌట్ చేసాం. ఇది ఒక డెవిల్, సూపర్ డెవిల్కి ఒక ఆడదానికి మధ్య జరిగే యుద్ధం ఈ అవతారం. ఒక డెవిల్ ఈ ప్రపంచాన్ని నాశనం చేయడానికి పుట్టింది. దానితో పాటు ఇంకా మారణ హోమాలు చాలా పుట్టాయి. వాటన్నిటితోటి ఈ భూమిని నాశనం చేసేయడానికి సిద్ధంగా ఉంది ఆ డెవిల్. అలాంటప్పుడు అదే నక్షత్రంలో పుట్టిన ఒక చిన్న ఆడపిల్ల ఎదిగి వాడికి ఎదురు నిలబడి వాడికి దీనికి మధ్య జరిగిన ఒక మూడు గ్రహణాల్లో జరిగిన యుద్ధమే ఈ అవతారం. ఇందులో ఎవరు గెలిచారు, ఏది గెలిచింది, ఈ సృష్టి ఎవరిని గెలిపించింది, ధర్మం ఏది గెలిపించింది, దీనికి మధ్యవర్తిగా ఉండే దేవత కూడా ఏమీ చేయలేక అలా నిలబడిపోయింది. అలాంటప్పుడు ఒక ఆడది పసుపు కుంకాలతోటి, తన స్త్రీత్వంతో, తన ఐదో తనంతో ఆ డెవిల్ని ఎలా జయించింది, ఎలా శిలాశాసనం చేసింది, ఎలా గొప్ప దారి ఆడది ఏదైనా సాధించగలదు అని చూపించిన చిత్రం అవతారం.